ఇంకా తర్వాత కంజనైటల్గా ఉంటాయి. అంటే ఫొరామెన్ ఓవెల్ అంటే మన గుండె ఛాంబర్స్ ఉంటాయి కదా, ఈ ఛాంబర్స్కి చిన్న ఫొరామెన్ ఓవెల్ అని ఉంటుంది.
ఓకే.
అది అందరికీ గ్రోత్లో వచ్చేటువంటి ఫేస్. కొంతమందికి ఏంటంటే అది పూడుకుపోదు.
ఓకే.
పూడుకుపోకపోవటం వలన రక్తంలో చిక్కదనంలో మార్పులు వస్తాయి. అంటే రక్తం గడ్డ కట్టుకునే దానికి త్వరగా అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళల్లో కూడా ఈ రక్తం గూడు కట్టుకోవడం తద్వారా మళ్ళీ పెరాలసిస్కి దారి తీసేదానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడైతే కాలర్ లైన్‌లో ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
రైట్.
హలో!
హలో అమ్మా, మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కృష్ణమూర్తి అమ్మ మా పేరు, వనపర్తి.
ఓకే కృష్ణమూర్తి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
అదే ఈ జోములు వస్తాయమ్మా, కాళ్ళు చేతులు.
ఏంటండి కాళ్ళు చేతులు?
జోములక్క అంత.
ఓకే.
ఓకే, తిమ్మిర్లు పడుతున్నాయి అంటున్నారా?
అవును.
ఓకే అండి. మీ వయసు?
65 68 అట్లా ఉంటుంది.
ఓకే. అంటే ఏ సందర్భాల్లో తిమ్మిర్లు పడుతున్నాయండి? అంటే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ టైంలోనా, ఎట్లా?
అదే ఊకూకనే జోములు వస్తాయి. ఒక్కోసారి ఉంటా ఉంటానే ఇట్లా ఇవి ఏళ్ళు నీళ్ళకపోతాయి.
ఓకే. ఓకే, ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి డాక్టర్ గారికి.
ఇంకా ఏం లేవమ్మా,
హలో, నమస్తే అండి.
ఇవే ప్రాబ్లం అమ్మా.
అదే మీకు రక్తంలో గూడు కట్టుకునే గుణాలు ఉన్నాయా లేదా, డీడిమర్స్ అంటే రక్త పరీక్షలు ఏమైనా చేయించారు ఈ మధ్య?
మాకు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయనే అందుకే చేయించినాము, అప్పుడు బాగానే ఉంది. నేను అక్కడ ఏమి ప్రాబ్లం లేదు.
తిమ్మిర్లు ఎక్కడం ఎన్ని రోజుల నుంచి అండి?
అయితే అప్పుడప్పుడు కాళ్ళు.
కండరాల వీక్నెస్ ఏమైనా అనిపిస్తుందా? హలో. ఒకవేళ ఇట్లా తిమ్మిర్లు రావటం అనేది కూడా ఏంటంటే రక్తనాళాల్లో రక్త ప్రసరణ తగ్గటం అనేది ఒకటి లోకలైజ్డ్గా ఏ ఆర్గాన్కి అయితే, ఇప్పుడు చేతికి ఉందనుకోండి తిమ్మిర్లు రావటం, చేతికి తిమ్మిర్లు వచ్చిందంటే రక్తనాళాలు కానివ్వండి లేదా నరాలు కానివ్వండి కంప్రెస్ అవుతున్నప్పుడు లేదా రక్త ప్రసరణ లోపించినప్పుడు కూడా మనకి తిమ్మిర్లు అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకొకటి విటమిన్ డెఫిషియన్సీ అంటే బి కాంప్లెక్స్ విటమిన్ కానివ్వండి, ఇట్లాంటి మల్టీ విటమిన్స్ ఏమన్నా మన శరీరంలో లోపాలు ఉన్నా కూడా శరీరంలో తిమ్మిర్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే వయసు రీత్యా శరీరంలో డైజెషన్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా శోషణ శక్తి అంటే అబ్జార్ప్షన్ శక్తి కూడా తగ్గుతుంది. కాబట్టి ఒకవేళ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్నట్లయితే అది కరెక్ట్ చేసుకున్నా కూడా B12 అంటాము మనం, సైనోకోబాలమిన్ అంటాము, ఇట్లాంటి రక్తాన్ని ఏమంటారు బలంగా తయారు చేసేటువంటి ఐరన్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నట్లయితే ఈ తిమ్మిర్లు రావడం తగ్గేదానికి అవకాశం ఉంది. కానీ పెరాలసిస్లో కూడా ఈ మన కాలర్ చెప్పినట్టుగా కొన్ని సందర్భాల్లో తిమ్మిర్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం కారణాలు రక్తం గూడు కట్టుకోవటం అని.
ఓకే.
సో ఆ కారణం ఏ కారణం చేత అయినా కొంతమందిలో మల్టిపుల్ టైమ్స్ ఇలాంటి స్ట్రోక్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ కండిషన్
అంటే ముందస్తుగా తెలుసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి అంటున్నారు కదా!
డెఫినెట్గా.